నుండి పడుతున్నటువంటి ఆ, ఇబ్బందులన్నిటికీ మా జైల్స్ తరఫున క్లియర్. ఎందుకంటే ఇదంతా కూడా మేము పనిచేసి కూడా ఈ సొసైటీ కోసమే, సమాజం కోసమే. కాబట్టి మీ రిక్వెస్ట్ కూడా జెన్యునే కాబట్టి ఇద్దరికి ఇబ్బంది లేకుండా ఒక మ- మధ్య మార్గంగా వెళ్దామని చెప్పి ఆ, మంత్రి గారు కూడా బాగా బాగా ఇంట్రెస్ట్ తీసుకొని ఈవెన్ దో తుఫాన్ ఉన్నా ఏదన్నా కానీ ఇలా ఫైనల్ చేద్దామని చెప్పి నేను రావడం జరిగింది.
మా పట్టణం తరపు నుంచి ప్రత్యేక కృతజ్ఞతలు.
ఓకే, thank you అండి మీ అందరికి కూడా.
Okay sir.
Yeah, transfer
ఇక్కడ ఇక్కడ నుంచి వస్తుంది సార్, ఇక్కడ నుంచి అక్కడ దాకా.
ఈ గోడ నుండి ఇచ్చేయండి.
ఈ గోడ నుంచి సార్.
ఈ గోడ నుండి
అవును సార్, ఈ నుంచి వస్తుంది సార్.
అదే ఇదే సార్ మీకు అన్నది. అవసరం
లే లే లే.
కరెక్ట్ ఇదే.
లే లే లే.
దీనికి అనుకునే పీర్ల చౌడు ఉంది.
ఇది వరకు ఉందా? ఇక్కడ వరకు.
ఎడ్జ్ ఎడ్జ్ వరకు ఉంది ఇక్కడ.
ఆ, ఇది వరకు ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి అక్కడ
ఇక్కడ నుంచి ఆ వరకు.
ఆ లాస్ట్.
ఆ లాస్ట్ వరకు.
ఓకే సార్, ఎక్కువనే ఉంది సార్, థౌజండ్ కంటే ఎక్కువ అవుతుంది.
ఎక్కువనే ఉంటుంది.
లో- లోపల ఇట్లా స్టేట్కి ఇచ్చేయండి.
ఆ.
సార్, రెండు ఎకరాలు ఏడు గుంటలు అంటారు సార్ ఇది.
ఆ, మరి
రెండు ఎకరాలు ఏడు గుంటలు అంటారు మొత్తం ఊరికి కలుపుతాను. Two acres
two acres change ఉంది.
ఒకసారి కొనిపించాలి సార్.
లేదన్నా.
కన్స్ట్రక్షన్ ఏరియా అది.
ఒక ఎకరా ఇరవై లక్షలు మనం తీసుకున్నాం సార్ టోటల్. టోటల్ మొత్తం.
ఇదంతా ఓపెన్.
సురేష్.